Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రుద్ర కండక్ట్ చేస్తున్న ఫుడ్ ఫెస్టివల్కి మారు వేషంలో వచ్చిన గంగా అలా ఇంకా ముసుగు వేసుకొని ఉంటుంది. ముసుగు వేసుకొని వంట చేయడానికి బయలుదేరుతూ ఉంటుందన్నమాట గంగా. అదే టైంకి రుద్ర కూడా అటువైపుగా ఫోన్ మాట్లాడుతూ రావడంతో ఇద్దరు ఒకరికొకరు ఎదురు పడతారు. గంగా ముసుగు వేసుకోవడం వల్ల రుద్ర గంగని గుర్తుపట్టలేడు. అప్పుడే కరెక్ట్గా గంగ అయితే, అమ్మ సార్ నన్ను గుర్తుపట్టలేదు, వెళ్ళిపోవాలని వెళ్ళిపోతుంటే ఒక్క నిమిషం అని అంటాడు రుద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది గంగా. ఇదేంటి నన్ను గుర్తుపట్టేశారా అని కంగారు పడుతుంది పాపం గంగా. కింద పడిపోయిన రింగ్ని తీసుకుంటారు. ఇది మీ రింగేనా అని అడుగుతారు. ఒక్కసారిగా షాక్ అవుతుందన్నమాట గంగా. ఇప్పుడేమని సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తుంది. ఏంటి ఏం సమాధానం చెప్పరేంటి, చెప్పండి, ఇది నువ్వు తీసిందేనా, మీ రింగేనా అని అడుగుతారు. అవును ఇది నా రింగే అని ఇంకా రింగుని తీసుకొని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుందనమాట. వెంటనే స్పీడ్గా గంగ గంగ చేతి స్పర్శ తాగ్గానే రుద్రాకి వెంటనే అర్థమవుతుంది, ఈ స్పర్శ ఇది గంగ స్పర్శలా అనిపిస్తుంది, కానీ నా మాట మీరి గంగ ఇక్కడికి ఎందుకు వస్తుంది, రాదు అని అనుకుంటూ అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతారనమాట రుద్ర. ఇది ఇలా ఉండగా గంగ పాపం అన్ని వంటలు చేసేస్తుంది. అన్నీ ఇంకా ఆల్మోస్ట్ సాంప్రదాయ వంటలు అన్నీ వండి హ్యాపీగా అక్కడ పెడుతుందనమాట గంగా. ఇంకా గంగ అన్ని వంటలు చేసి పాట్లో పెట్టి ఇప్పుడు వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు అని చెప్పి హ్యాపీగా ఎదురు చూస్తూ ఉంటుంది. గంగా ఇక్కడ మన పని అయిపోయి ఉండదు కదా, ఇంకా మనం వెళ్ళిపోదాంరా అని అంటారు. అన్నా ఒక్క నిమిషం, ఎలా అయినా మనం ఇక్కడ ఉండాల్సిందే కదా, ఒక్కసారి సార్ని చూసి వెళ్దాం, ఇక్కడికి మన నాయకుడు సూర్యప్రతాప్ గారు వస్తారంట, ఒకసారి చూసి వెళ్దామని అంటుంది. లేదు, ఇప్పుడు నువ్వు ఆయన కోసం ఉంటే ఇంకేమీ లేదు, ఆయన్ని చూడాలనుకుంటే ఇంకా అయిపోయినట్టే, రుద్రసారికి మనం ఇక్కడికి వచ్చినట్టు తెలిసిపోతుంది, కాబట్టి అలా జరగకుండా ఉండాలి అంటే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి గంగా అని అంటారు. ఇంకా శ్రీను అయితే సరే వెళ్ళిపోదామని చెప్పి ఇంకా అలా కొంగు కప్పుకొని పాపం వెళ్తారనమాట గంగా వాళ్ళు. కరెక్ట్గా అదే టైంకి వీరు ఒక మనిషిని సెట్ చేస్తారు. ఇదిగో రైట్ సైడ్ కార్నర్లో ఉంది కదా ఆ స్టాలు, అక్కడికి వెళ్ళి ఇదంతా ఫుడ్ పాయిజన్ చేయి, ఇది ఆ ఫుడ్ ఐటమ్స్లో కలుపు, అర్థమైందా అని అంటారు. హా అర్థమైంది సార్ అని చెప్పి ఇంకా వెంటనే అలా మొత్తం అందులో కలుపుతాడనమాట. కలిపి ఇంకా వెళ్తాడు ఆ వ్యక్తి. వీరుతో పని అయిపోయింది సార్ అని చెప్తారు. హమ్మయ్యా అని వీరు హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా రుద్ర వాళ్ళు కండక్ట్ చేస్తున్న స్పెషల్ ఫుడ్ ఫెస్టివల్కి సూర్యప్రతాప్ గెస్ట్గా వస్తారు. స్పెషల్ గెస్ట్గా సూర్యప్రతాప్ రావడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సూర్యప్రతాప్ గారు రండి అని చెప్పి ఇంకా అలా ఇన్వైట్ చేస్తుంటే ఇంతకీ రుద్ర ఎక్కడా అని అడుగుతారు సూర్యప్రతాప్. అప్పుడే రుద్ర అక్కడికి వస్తారు. రుద్ర, నిన్ను చూడాలనే వచ్చాను, how are you young man అని అడుగుతారు. I'm fine sir అని అంటారు. రుద్ర, నిజంగా బాక్సింగ్ ఛాంపియన్గా ఒకప్పుడు నువ్వు ఎంతనో ఇన్స్పైర్ చేసావు, కానీ ఇప్పుడు మాత్రం నువ్వు ఈ స్థితిలో ఉంటావని నేను అనుకోలేదు. కానీ ఒకటి మాత్రం నిజం, ఎప్పటికైనా టాలెంట్ ఉన్న వాళ్ళని ఎవరూ తొక్కేయలేరు. నీ విషయంలో కూడా అదే జరుగుతుంది. ఎప్పటికైనా నువ్వంటే ఏంటో ఖచ్చితంగా అందరికీ తెలిసే రోజు వస్తుంది అని సూర్యప్రతాప్ అంటారు. సార్, మీ వర్డ్స్ నన్ను చాలా ఇన్స్పైర్ చేశాయి, thank you. So మనం ఫుడ్ కోర్ట్కి వెళ్దామని చెప్పి ఇంకా అలా ఫుడ్ కోర్ట్కి వస్తారు. వచ్చి ఇంకా మొత్తం గంగ వండిన వంటలన్నీ అక్కడ పెడతారు. స్వీట్స్, హాటు, సున్నుండ, పులిహోర, పాయసం అన్నీ పెడతారు. నిజంగా ఎప్పుడెప్పుడు భోజనం చేస్తానా అన్నట్టు అనిపిస్తుంది. త్వరగా వడ్డించండి అని చెప్పి ఇంకా అలా వడ్డించమంటే అప్పుడే ఇంకా మొత్తం వడ్డిస్తూ ఉంటారనమాట. కరెక్ట్గా ఆ పాయసం టేస్ట్ చేస్తూ ఉంటే, తినండి తినండి, మీరు ఇది తినడమే నాకు కూడా కావాలి, ఎందుకంటే ఇప్పుడు మీరు తిన్న తర్వాత మీకు ఫుడ్ పాయిజన్ అవుతుంది. అలా జరిగిన తర్వాత ఇదంతా రుద్రబావ మిస్టేక్ అని, రుద్రబావ వల్ల ఇదంతా జరిగింది అని మీడియా వాళ్ళందరూ మాట్లాడుకుంటారు. అదే కదా నాకు కావాల్సింది అని ఇంకా చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడు వీరు. అదే టైంకి ఇంకా అలా సూర్యప్రతాప్ భోజనం లైక్ ఆ పాయసాన్ని అలా స్పూన్తో తింటాడు. వావ్, వెరీ టేస్టీ అని అంటారు. సార్ ఇవి కూడా ట్రై చేయండి అని అన్నీ ఇస్తారు. అన్నీ చక్కగా తింటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. వెంటనే వీలైతే ఇదేంటి ఈయన అన్నీ ఇంత చక్కగా తింటున్నాడు అంటే ఏమీ అవ్వలేదా, వీటిలో పాయిజన్ కలవలేదా అని ఇషికా వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి అసలు ఏం జరుగుతుంది అని షాక్లో ఉండిపోతారు వీరు, ఇషిక, పారు. అదే టైంకి ఆయన భోజనం మొత్తం సూర్యప్రతాప్ కంప్లీట్ చేసేస్తాడు. కంప్లీట్ చేసి ఇంకా అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. సార్ ఇలా హ్యాండ్ వాష్కి అని చెప్పేసరికి సంథింగ్ is wrong, ఎక్కడో ఏదో తేడా జరిగింది. వీరు, నువ్వు నిజంగా వాడికి ఆస్ట్రాలే చూపించావా అని అడుగుతారు. అవును, నేను ఆస్ట్రాలే చూపించాను, కానీ అక్కడ ఏం జరిగింది అని అనేసరికి హలో అని చిటిక వేస్తుంది గంగా. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట వీరు వాళ్ళు. గంగా అని అనేసరికి ఎస్ నేనే. ఏంటి మీరు ఫుడ్ని పాయిజనింగ్ చేసేయాలనుకున్నారు కదా, కానీ అవ్వలేదు ఏంటా, మా ప్లాన్ ఇలా ఫ్లాప్ అయిందేంటా అని అనుకుంటున్నారా? అనుకోండి, ఎందుకంటే మీరు వేసిన ప్లాన్ని ఫ్లాపింగ్ చేసింది నేనే కదా అని అంటుంది గంగా. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు వీరు. ఎలా అనుకుంటున్నారా? ఒకసారి అటు లుక్ వేసుకో అని అంటారు. వెంటనే ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు. ఎప్పుడైతే ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారో ఆ మనిషి వీరుకి వీరు అతనికి ఒక పాయిజన్ బాటిల్ ఇచ్చి పంపిస్తాడు కదా, అదే టైంకి అతను ఫుడ్ కలపడానికి వస్తుంటే అయ్యో నేను నేను అక్కడ అవి వేయడం మర్చిపోయానని చెప్పి వెనక్కి వచ్చేసరికి అతను అక్కడ ఉంటాడు. ఒక్కసారిగా అతన్ని పట్టుకొని గట్టిగా కొడుతుందన్నమాట గంగా. రేయ్ చెప్పు, ఒక్క గుద్దుతో చంపేయమంటావా? నిజం చెప్తావా? ఎవరు ఎవరిదంతా చేసింది? ఈ ఈ విషయాన్ని ఎవర్రా నీకు కలపమనిచ్చింది అని గట్టిగా అడుగుతుందన్నమాట. అలా ఇంక తనైతే గట్టిగా అడిగేసరికి వద్దు వద్దు చెప్తాను చెప్తాను నాకు అదిగో ఆ సరే కలపమన్నారని చెప్పి వీరుని చూపిస్తుంది. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది గంగా. ఓ ఇది చేసింది నా, ఇంకంతేలే నేను చూసుకుంటాను. ఏయ్ నేను చెప్పేది నువ్వు, నీ బ్రతుకు రుద్రా సార్ ముందు పెట్టకుండా ఉండాలి అంటే నువ్వేం చేయాలో తెలుసా? ఇదిగో ఈ పాయిజన్ బాటిల్ని తీసుకెళ్ళి నేను ఎలాంటి మిస్టేక్ చేయలేదు, కలిపేశానని చెప్పు, అర్థమైందా అని అంటారు. అలాగే మేడం అని చెప్పి ఇంకా అలా వీరు దగ్గరికి వెళ్ళి నేను ఫుడ్లో ఆ పాయిజన్ కలిపానని చెప్తాడు. ఇదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట వీరు అండ్ నిషిక. మీరు ఒకడుగేస్తే నేను పది అడుగులు వేస్తాను, అయినా మీరు ఎందుకని ఇంత నీచానికి దిగజారుతున్నారు? అందరికీ అన్నం పెట్టి బాగా చూసుకునే మా మా రుద్రా సార్పై ఇంతటి విషయాన్ని కప్పుకుతారా? ఛీ, మీరసలు మనుషులా లేకపోతే పశువులా అని అంటుంది. ఏయ్ అనని, ఏయ్ ఏంటి మీరు అరిస్తే నేను కూడా అరుస్తా, అదే మీరు సైలెంట్గా ఉంటే నేను కూడా సైలెంట్గానే ఉంటాను. అయినా నాకు అర్థం కావట్లేదు, మీరు మాత్రం ఎందుకని ఇంకా ఇలా ఉంటున్నారు? మీ గురించి ఒక్క మాట నేను చెప్పానంటే మీ బ్రతుకు బస్ స్టాండ్ అయిపోద్ది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్తున్నాను, రుద్రాసరికి నేను దగ్గరగా ఉన్నా, దూరంగా ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏం చేస్తున్నా ఒకటి మాత్రం నిజం, ఆయన్ని ఎప్పుడు కాపాడుకుంటాను. ఆయన పరువుని ఎప్పటికీ నేను కాపాడుతూనే ఉంటాను. ఆ విషయాన్ని గుర్తు పెట్టుకోండి అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది గంగా. ఇది ఇలా ఉండగా విజయేంద్ర అలా ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటే గంగా పాపం అటుగా వస్తుంది. ఆగు అని అంటారు. వెంటనే ఆగిపోతుంది గంగా. సార్ అని అంటుంది. ఎందుకు ఎందుకు కవర్ చేసుకోవాలని చూస్తున్నావు? నువ్వు గంగావే అని నాకు తెలుసు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది గంగా. పెద్దోరు, మీరు నన్ను కనిపెట్టేశారా అని అంటుంది. అవును. ఏంటి గంగా, అయినా నీ నీ ఫంక్షన్కి నువ్వే ఇలా రావడం నాకు అస్సలు బాధగా ఉంది. వాడేమో మొండిగా ఉన్నాడు. రుద్ర గురించి నీకు తెలుసు కదా, నువ్వైనా కాస్త తగ్గచ్చు కదా అని అంటారు. లేదు సార్, పెద్దోరు, నేను చెప్పేది వినండి. రుద్ర సార్ ఎంతో మంచివారు. ఆయన ఖచ్చితంగా నా గురించి అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకొని ఆయన నన్ను ఆయనే తన చేత్తో ఇంటికి తీసుకువెళ్తారు. ఆ రోజు తప్పకుండా వస్తుంది అని అంటుంది. వస్తుందమ్మా, కానీ అది తెచ్చుకోవాల్సింది నువ్వే కదా. నువ్వే ఎలా అయినా రుద్ర మనసులో స్థానం గెలుచుకోవాలి. అలా గెలుచుకోవాలి అంటే నువ్వెలాంటి తప్పు చేయలేదని నిరూపించుకోవాలి. అసలు మీ ఇంట్లోకి ఆ ట్రైప్యాడ్ ఎలా వచ్చిందో నువ్వు వెతకాలి, అదే కదా నీకు కావాల్సింది అని అంటారు. అవును సార్, ఖచ్చితంగా. ఇదిగోండి, నేను మా ఇంటి చుట్టుపక్కల వెతికితే ఇదిగో ఇది కనబడింది అని చూపిస్తుంది. ఇది వాచ్లా ఉందే అని అంటారు. అవును సార్, ఈ వాచ్ కనబడింది. ఈ వాచ్ని ఎలా చేయాలో, ఎవరు కొన్నారో తెలుసుకోవాలో నాకు అర్థం కావట్లేదు అని అంటారు. నేను నీకు ఒక ప్లేస్ చెప్తాను, అక్కడికి వెళ్ళు. దీనిపై బార్ కోడ్ ఉంటుంది. ఆ బార్ కోడ్ ద్వారా నువ్వు ఖచ్చితంగా తెలుసుకోగలవు, సరేనా అని అంటారు. సరే సార్ అని చెప్పి పాపం పెద్దోరు అని చెప్పి అలా ఇంకా గంగా అయితే ఆ వాచ్ షాప్కి వెళ్తుంది. వెళ్ళి ఆ బార్కోడ్ స్కానర్ ద్వారా డీటెయిల్స్ కనుక్కుంటుంది. ఇతని పేరు ప్రకాష్, ఇతను ఈ ఏరియాలో ఉంటాడని చెప్పేసరికి వాడి దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే ఈరోజు ఫుడ్ పాయిజన్ చేయాలనుకున్నవాడు అండ్ వాడు ఇద్దరు ఒక్కటే అనమాట. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది గంగా. అమ్మో, నువ్వు మళ్ళీ వచ్చావా అని అడుగుతారు. రేయ్, ఎంత ధైర్యం రా నీకు, నా నా జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటావురా అని చెప్పి ఇంకా గట్టి గట్టిగా కొడుతుందన్నమాట వాళ్ళని ఫుల్లుగా. తనైతే ఇంకా కొట్టి కొట్టి, రేయ్ నిజం చెప్పు, నిజం చెప్పు, ఎందుకు ఇలా చేసావు, ఎవర్రా ఎవర్రా నీకు మళ్ళీ చేసింది అని చెప్పి గట్టిగా అడుగుతుంది. ఇంకలా గంగా చెప్పు అని గట్టిగా అడిగేసరికి చెప్తాను చెప్తాను ప పార్వతీ మేడమే నాకు ఇలా చేయమని డబ్బులు ఇచ్చారు అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. ఇంకా వెంటనే గంగా, ఏంటి పార్వతీనా, అయితే ఆ విషయాన్ని అందరి ముందు ఒప్పుకో అని చెప్పి ఇంకా వాడి కాలర్ పట్టుకొని విజయేంద్ర ప్రతాప్ ఇంటికి తీసుకువెళ్తుంది గంగా. ఒక్కసారిగా వాళ్ళందరూ షాక్లో ఉండిపోతారు. వీరు కూడా అలా చూస్తూ ఉంటాడు. అప్పుడే రుద్ర కిందకి వస్తాడు. పెదనాన్న ఏంటిది అని అడుగుతాడు. సార్ మీరు నన్ను అపార్థం చేసుకోవడానికి కారణం ఇదిగో వీడే సార్, వీడే, వీడు మనిద్దరిని విడతీయడానికి కావాలనే ఇదంతా చేశాడు సార్, ఎరా చెప్పు అని అంటారు. అవును సార్, నాకు పారు మేడం డబ్బులు ఇచ్చింది సార్, అందుకే నేను అలా ట్రైపాయిడ్ని తన ఇంట్లో పెట్టాల్సి వచ్చింది, అంతేకాని తనది కొనలేదు సార్ అని చెప్తాడు. ఒక్కసారిగా రుద్ర షాక్ అయిపోతాడు. ఇప్పటికైనా అర్థమైందా సార్ నేను ఎలాంటి తప్పు చేయలేదని, ఇప్పటికైనా అర్థమైందా అని అంటుంది. ఇంకా విజయేంద్ర, చూసావా రుద్ర, ఇప్పటికైనా తన పసితనాన్ని తన మంచితనాన్ని అర్థం చేసుకో, అంతేకాని తనపై ఎప్పుడు నిప్పులు చెరగద్దు అని చెప్పి పాపం చెప్తాడు. ఇంకా వెంటనే అలా రుద్ర, I'm sorry Ganga, నేను నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను, నిన్నెప్పటికీ నేను వదులుకోను, I'm so sorry. నీకు నేను ట్రైనింగ్ ఇవ్వడం మాత్రమే నా ప్రధాన లక్ష్యంగా ఉంచుకుంటాను, అంతేకాని నేను ఏ విషయంలోనూ నేను తప్పుగా అర్థం చేసుకోను అని చెప్పి ప్రామిస్ చేసి గంగాని తన వైఫ్గా యాక్సెప్ట్ చేస్తాడు రుద్ర. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటే వీరు ఇషిక మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.